యేసుక్రీస్తు వలన మీ హృదయములు మీ తలంపులు కావలి ఉండాలి. చూడండి, దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది. కంచె వేసుకోండి, మీ దూతల సమూహం ఉంటారు. ఇవన్నీ బైబిల్ వాగ్దానం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వలన మీ హృదయములు మీ తలంపులు కావలి ఉండును. మన తలంపులు పరిశుద్ధంగా ఉండాలి, మన హృదయము కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఇలా పరిశుద్ధంగా ఉన్నప్పుడు మిమ్మల్ని పవిత్రంగా ఆయన మారుస్తాడు. చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం, ఆయన రక్తము వలన మనకు విమోచన అనగా అపరాధములకు క్షమాపణ. అపరాధములకు క్షమాపణ కలుగుతుంది. యేసు రక్తము సకల పాపముల నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. మర్మములు లేఖనం ద్వారా తెలియజేసినాయి. మీరు సత్యవాక్యమునికి విధేయులవ్వండి. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. సమస్తమును క్రీస్తు ఏకంగా ఉన్నాయి. అనాది సంకల్పంలోనే ఇవన్నీ రచించేసాడు ఆయన. ఆయన మనసులో అనుకున్నాడంటే క్రీస్తు ద్వారా మనందరికీ క్షేమం, శాంతి, కృప వీళ్ళకి కావాలి. వీళ్ళు ఎక్కడ తప్పిపోతున్నారు? తలంపుల్లో తప్పిపోతున్నారు. వీళ్ళు ఎక్కడ తప్పిపోతున్నారు? ఎక్కడ తప్పిపోతున్నారు? చూడండి, లేఖనాల ద్వారా వీళ్ళు బాగుపడతారు. యేసు రక్తం ద్వారా వీళ్ళు పవిత్రపరచబడతారు. వీళ్ళు దేవుని సమాధానం వీళ్ళకి కావాలి. దేవుని సంకల్పం చొప్పున యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది. మీ విన్నపులు దేవునికి తెలియచేయండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్పుచున్నాను, ఆనందించండి. మీ సహనము సకల జనులకి తెలియజేయండి. చూడండి, నమ్మకం ఉంటే అనేక కార్యాలు చేస్తారండి, అద్భుత కార్యాలు చేస్తారండి. ఏంటంటే హనోకు మరణము చూడకుండా దేవుడితో ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ అనేక మంది ప్రభావితం అయ్యారు, అనేక వంశాలు నిలబెట్టాడు. తర్వాత అబ్రహాం పిలువబడిన పిలుపుకి విధేయుడై విశ్వాసముకు తండ్రి అయ్యాడు మనకి. అవునా? ఇస్సాకునేమంటే ఇచ్చేసాడు.
ఇప్పటికి కూడా అబ్రహాంని, బైబిల్ అంతా కూడా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఇప్పుడు విశ్వాసమును బట్టి నోవహు ఓడ కట్టాడు. కేవలం విశ్వాసం ఓడ కట్టమంటే కట్టేస్తామేటండి? ఒకరోజు నిజంగా అయ్యింది, ప్రళయం వచ్చేసిందంతే. చూడండి, ప్రేరేపణ వచ్చినప్పుడు దేవునికి సహాయం చేయండి. మీరు సమయం ఇవ్వండి అంతే, మీరు విధేయులు అవ్వండి అంతే. ఆయన ప్రేరేపణ, పవిత్రాత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుడిని అడగండి, ఏంటి ప్రభువా ఇది? అపనమ్మకం, అవిధేయత మీకు శాపంగా మారచ్చు. ఎందుకంటే రెక్లెస్తనం, గర్వం మిమ్మల్ని శాపంగా మార్చేస్తుంది. ఆశీర్వాదాలు దూరం అయిపోతాయి. సమస్తమును క్రీస్తునందు ఏకముగా ఉన్నాయి, క్రీస్తు పాదాల కింద ఉన్నాయి. క్రీస్తుకి దగ్గరలో ఉండ మీరు ఉంటే మీరు వారసులు, ఆయనతో కూడా మీరు వారసులు. వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, లేఖనాల ద్వారా తెలియజేయబడ్డాం. అయా అపరాధములయ్యా మేము అపరాధులు, క్షమాపణ దొరికింది. ఆయన రక్తం వలన మాకు విమోచన దొరికింది. అయ్యా మమ్మల్ని నీ రక్తంతో కొన్నావయ్యా, జ్ఞానాత్మపూర్ణంగా మమ్మల్ని ఆశీర్వదించవయ్యా. విశ్వాసమును బట్టి నోడవు నోవహు ఓడగట్టాడు. అబ్రహాం పిలువబడిన పిలుపుకి విధేయుడయ్యాడు. ఆ నాకు మరణం చూడకుండా రుచి చూడకుండా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు మరణం అంటే ఆ కాలంలో తండ్రి శాసనం అయిపోయినప్పుడు వాళ్ళకి నిరీక్షణ ఇచ్చాడు. తండ్రి ఇదిగోనైనా మాతో ఉన్నావు తండ్రి, మాలో ఉన్నావు తండ్రి, విధేయులయ్యాం తండ్రి, నీకు లోబడ్డావు నాయన. అయ్యా స్తోత్రాలయ్యా. క్రీస్తునందు సమస్తమును, సమస్తములో సమస్తమును ఆయన పాదాల కింద ఉంచావయ్యా. అవి మాతోనే చేపిస్తున్నావయ్యా. క్రీస్తు ఆత్మచేత ముద్రించబడ్డారన్నావు తండ్రి. ఈ స్తోత్రాలు, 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 ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.